Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజైతే హైదరాబాదులో మొత్తం ఆషాఢ మాసంలో బోనాలు చేస్తారు. ఇంకా లాస్ట్ వారం అన్నమాట ఇది. ఇంక ఈరోజు మా ఇంట్లో కూడా మేము బోనం అనేది ప్రతి ఇయర్ చేస్తాము. ఇప్పుడు నేనైతే బోనాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. మొత్తం బోనము వండేసిన తర్వాత పసుపు ఆయిల్ మొత్తం రాసేస్తే ఏంటంటే మా పసుపు అనేది పడకుండా ఉంటుంది, రాలుతూ ఉంటుంది కదా, అలా రాలకుండా గట్టిగా పట్టేస్తుంది. కానీ చాలామంది సున్నంతో మంచిగా నీట్గా ఇంటి దగ్గర అయితే అలాగే పుదిస్తారు. ఇక్కడ ఇక్కడ అన్నీ దొరకవు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడైతే ఇలాగే చేస్తాము మేము. ఈరోజుదే మార్నింగ్ నుంచి ఎర్లీ మార్నింగ్ నుండి వన్ వరకు అసలు చాలా బిజీ అన్నమాట. అసలు ఇట్లా కూర్చుని లేదు. బోనాల పండగే కాదు, ఏ పండగైనా ఇంట్లో పెద్ద హడావిడైతే ఉంటుంది. ఏ అసలు ఈరోజు సండే వచ్చిందిగా, ఇంట్లో వాళ్ళైతే ఒక్కరు కూడా ఇంకా లేవని కూడా లేవలేదు. పొద్దున్నే లేసేసి వీళ్ళందరూ కూడా నైన్కి లేసేసారు. ఇంకా నేనే మొత్తం పూజ అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బోనం అనేది ప్రిపేర్ చేశాక ఇంకా వెళ్ళే ముందు ఒక వన్ అవర్ ముందు లేస్తారు. ఇంకా వీళ్ళందరూ ఇంకా సండే వస్తుంది కదా ఎప్పుడైనా బోనాలు, చాలా విశేషంగా చాలా బాగా అనిపిస్తుంది. ఆషాఢంలో అమ్మవారి అమ్మవారికి అసలు పూజలు అనేది చాలా విశేషం అసలు హైదరాబాద్లో మాత్రం. ఊర్ల సైడ్ మాత్రం శ్రావణ మాసంలోనే చేస్తారు బోనాలు, హైదరాబాద్లో మాత్రం ఆషాఢంలో చేస్తారు. ఆషాఢ మాసంలో గ్రామ దేవతలను పూజిస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుందంట. చాలామంది అసలు గ్రామ దేవతల గురించి తెలిసి శ్రావణ మాసం ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవారి టెంపుల్కి వెళ్ళి ప్రతిరోజు నెల రోజులు దీపారాధన చేస్తారు. నేను విన్నాను, మా పక్కన ఒక ఆవిడ అలాగే చేస్తుంది. నెల రోజులు అమ్మవారికి రోజు ప్రతిరోజు వెళ్ళి దీపం పెడుతుంది. అందుకే గ్రామ దేవతలకు అలా చేస్తే కూడా చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయంట. మొత్తం అయితే ఇట్లా అలంకరణ చేసి పువ్వులు కట్టేసి దీపం అయితే వెలిగించాను, అగరబత్తి వెలిగించి హారతి ఇదా ఇక్కడ ఇది అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు మొత్తం కూడా కొబ్బరికాయ కొట్టడం ఇవన్నీ చేయాలి. చాలా అసలు ఇంకా ఇంట్లో వంట కూడా స్టార్ట్ చేయలేదు. అమ్మవారి టెంపుల్కి వెళ్ళి బోనం చెల్లించి వచ్చిన తర్వాతే ఇంక ఇంట్లో ఏ పనులైనా, ఈవెన్ ఎవ్వరు కాఫీ టీలు ఏమీ తాగలేదు. ఇంకా మొత్తం వేపాకులతో మొత్తం కట్టేసి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా పూజ అదంతా పొద్దున్నే అయిపోయింది. ఇంకా మరో మరొకసారి బోనంకి హారతి ఇచ్చేసి మొత్తం కూడా పూజ అనంతరం ఇంకా వీళ్ళందరూ లేసాక కూడా నేను పొద్దున్నే పూజకి ఇచ్చాను. మళ్ళీ వీళ్ళందరూ లేసాక వీళ్ళందరూ కూడా మరొకసారి తీసుకుంటారని చెప్పేసి ఇంకా బోనం చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసిన. ఈ విధంగా అయితే మొత్తం పనులు అయిపోయినాయి. ఇంకా స్టార్ట్ అవ్వాలి, ఇంకా బయలుదేరాలి. ఆల్రెడీ ఎప్పుడైనా మేము నైన్ కల్లా వెళ్ళే వాళ్ళము. ఇంక ఈసారి వీళ్ళు కొంచెం వెదర్ కూడా కూల్ ఉంది కదా, ఇంకా లేవలేకపోయారు. నేను కూడా వాళ్ళని ఇంకేం ఫోర్స్ చేయలేదు, సరే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము గుడికి.
అసలు ఎప్పుడైనా నేను కొంచెం తల మీద పెట్టుకుంటాను, కానీ ఈసారి పెట్టుకోలేదు. అంటే ఈసారి నేను వేరే ఒక చిన్న దాంట్లో చేశాను కదా, అందుకని చెప్పేసి. లాస్ట్ టైం అయితే ఇంటి దగ్గర నుంచి పెట్టుకోలేదులే, కానీ గుడికి వెళ్ళాక ఒక ఫైవ్ రౌండ్స్ అయితే చేసాము ఎత్తి ఎత్తుకొని ఇట్లా తల మీద. అలాగే మనం వండిన బోనంని వాళ్ళు ఒక అక్కడ ఉంటారు, వాళ్ళు తీసేసి సమర్పించేస్తారు. మనం ఇంటి దగ్గర నుంచి బెల్లం శాఖ అలాగే పెరుగు ఇవన్నీ కూడా మనము వేసుకో పెట్టొచ్చు అక్కడ. అయితే ఇక్కడ కిందకి వెళ్ళి అక్కడ బెల్లం శాఖ పోయాలి, గుడి లోపల ఎవరు పోయనివ్వట్లేదు. ఇక్కడ మాత్రం ఓన్లీ బోనం చెల్లిస్తారు. ఇక్కడ గరడు స్తంభం దగ్గర ఇక్కడ పసుపు కుంకుమ కొబ్బరికాయలు కొట్టడము, అగరబత్తులు వెలిగించడం, దీపం వెలిగించడం, అలాగే అమ్మవారికి బెల్లం శాఖ ఆరబోయటం ఇలాంటివన్నీ ఇంక ఇక్కడ చేస్తున్నారు. నిజానికి అక్కడ చేస్తే అంత వాటరీగా ఉండి జారుతుంది కూడా, అందుకని చెప్పేసి వాళ్ళు ఇక్కడ పెట్టించారు. చాలా బాగా అనిపించింది గుడి. మేము మేము ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను కదా, స్టార్టింగ్లో అసలు ఏమి లేదు, ఒక చెట్టు కింద ఉండేది అమ్మవారు. అలాంటిది ఇప్పుడు ఎంత డెవలప్మెంట్ అయిందంటే ఇయర్ ఇయర్ కూడా చాలా డెవలప్ చేశారు ఈ టెంపుల్ అయితే. లాస్ట్ ఇయర్ ఉన్నది ఈ ఇయర్ ఇంకా మార్చేశారు, ఎవ్రీ ఇయర్ కొంచెం చేంజ్ అవుతుంది. అసలు స్టార్టింగ్లోనైతే ఎంత అసలు ఎలా ఉండేదంటే మామూలుగా ఒక చెట్టు కింద చిన్నగా ఉండేది అమ్మవారు, కానీ మస్తు చేశారు చాలా. అసలు ఇలా ఓపెన్ ప్లేస్లో ఏదైనా టెంపుల్ ఉంటే మాత్రం నాకు చాలా ఇష్టం. పెద్ద ప్లేస్ అయితే ఉన్నది, చాలా బాగా అనిపించింది. అంటే ఇలా ఇలా ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉండేసి అంటే మనకి ఎంతసేపు ఉన్నా కూడా బోర్ అనేది రాదు, అసలు ఆ టెంపుల్లో ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తుంది. ఇక్కడైతే నేను పసుపు కుంకుమ చల్లుతూ అగరబత్తులు వెలిగిస్తూ ఒక దీపం కూడా వెలిగించాను. అయితే ఫుల్ గాలి వస్తుంది, అస్సలు ఎన్ని మ్యాచ్ బాక్స్ అయిపోయినా కూడా అసలు ఆ గాలికి ఉండట్లేదు. అందరు పెడుతున్నారు, అసలు ప్లేస్ కూడా లేదు అక్కడ. ఇంకా చాలాసేపు ట్రై చేశాను నేనైతే వెలిగించడానికి. ఇంకా ఇప్పుడు గుడి లోపల లోపలికి వెళ్ళి అక్కడ పెట్టాను. ఇక్కడ ఎందుకంటే గాలికి అస్సలు కుదరట్లేదు. ఇంకా వాళ్ళు పక్కన వాళ్ళు వెళ్ళాక అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనకు, గుడికి వెళ్ళినామంటే ఒక దీపారాధన చెయ్యాలి అనేది. ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువైపోయింది. గుడికి వెళ్ళామో వెళ్ళామంటే దీపారాధన చేసి రావాలి అంతే, అలా అలాంటి సెంటిమెంట్ అయితే ఉంటుంది బాగా. ఇంకా అక్కడ చాలామంది పెడుతున్నారు, సరే అని చెప్పేసి. అయితే లోపల ఒక దీపం ఉంది, అగరబత్తులతో అయినా వెలిగిద్దామని నేను ట్రై చేస్తున్నా. అందుకే అలా లోపలికి తొంగి మరీ చేస్తున్నా. అసలు అక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చే వరకు గాలికి వెళ్ళిపోతుంది, ఉండట్లేదు. అయినా ట్రై చేసే ఒక్కసారి. ఇంకా అసలు ఈరోజు మాత్రం ఎంత పెద్ద పండగ వాతావరణము ఉంది తెలుసా. కాకపోతే అన్ని పనులు నేను చేసుకునేసరికి పొద్దున్నుంచి ఫైవ్ నుంచి అసలు తెలుసా మొత్తం పనులు చేసుకుని వీళ్ళు ఓన్లీ స్నానాలు చేసి రెడీ అయ్యి వచ్చారు. గుమ్మానికి మా తోరణాలు కట్టే దగ్గర నుంచి అన్నీ చేసుకునేసరికి ఇంకా నాకు శారీ కట్టుకోవాలన్న ఓపిక కూడా లేదు అసలు. ఇంకెక్కువ పని అయిపోయింది, ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా నేను ఇలానే వచ్చేసాను. కానీ ఎవ్రీ టైం నేను అట్లా శారీలో వెళ్ళేదాన్ని, టైం లేదని చెప్పేసి ఇలా వెళ్ళాల్సి వచ్చింది.
ఫైనల్లీ దీపం వెలిగించేసాను. ఇంకా కొబ్బరికాయ నేను ఇంట్లో నేనే కొట్టాను కదా, ఇంకా మా హస్బెండ్ కొట్టమంటే ఎవరో వాళ్ళ ఆఫీస్ తను కలిసాడని చెప్పేసి అక్కడ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే మేమే మా పిల్లలేమే అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేసాము. ఎవరో తెలిసిన వాళ్ళు వచ్చారని అక్కడ ఉండిపోయారు. అయితే తనతో కొట్టిద్దామని ఇంకా కొద్దిసేపు అయితే వెయిట్ చేసాము. ఎందుకంటే ఇంట్లో నేను ఎప్పుడు కొడతాను కదా, వీళ్ళు ఇలాంటి టైంలోనైనా కొడితే బాగుంటుందని అనిపించింది. ఇక్కడ కూడా అందరూ ఏదో పువ్వులు తీసుకొచ్చి కడుతున్నారు బాగా. నేను బాగా అబ్జర్వ్ చేశాను. అడుగుదాం అనుకున్నాను కానీ ఇంకా ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారని చెప్పేసి అందరు ఇలాంటి మాలలు అయితే తీసుకొచ్చి కడుతున్నారు, మరి ఎందుకో తెలియదు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఓపెన్ ప్లేస్, గుడి చూసారు కదా ఎంత బాగుందో. ఎక్కడ కూర్చునే వాళ్ళు అక్కడ. ఇక్కడ ప్రసాదంగా కూడా పులిహోర పంచారు, చాలా బాగుంది. అసలు నిజానికి తొందరగా బోనం చెల్లించిన తర్వాత ప్రసాదం తినాలని చాలా అనిపించింది అక్కడ అందరూ తింటుంటే. ఎందుకంటే అప్పటి వరకు మేము ఏమీ తినలేదు కదా. ఇక్కడ అమ్మవారు దగ్గర నుంచి కూడా తీయొచ్చు, ఎవరేమనలేదులే ఎందుకులే అని చెప్పేసి నేను కొంచెం దూరం నుంచి తీసాను. కానీ చాలా బాగా డెకరేట్ చేశారు అమ్మవారిని కూడా. ఇక్కడైతే అమ్మవారికి ఎదురుగా ఇక్కడ నందీశ్వరుడు ముందు ఇక్కడ బోనం చెల్లించడం. ఇంతకుముందు అయితే గుడి లోపల ఉండేది, ఒక ఆవిడ ఉండేది, ఆవిడే మొత్తం తీసి సమర్పించేది. లోపలికి వెళ్ళే వాళ్ళం, కానీ ఇప్పుడు లోపలికి వెళ్ళలేదు అసలు. ఓన్లీ ఇక్కడే అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనం అర్చన చేయించుకోవచ్చు. అలాగే పంతులు ఉంటారు, తీర్థం అది ఇస్తారు. ఇక్కడేమో కోడి కోసే వాళ్ళు ఇక్కడ కోడి కోస్తారు. ఇక్కడ కూడా కొంతమంది దేవుళ్ళు ఉంటారు, నాగదేవత వాళ్ళు. ఇంకా అటువైపు కొంచెం వెళ్ళడానికి కొంచెం ముళ్ళులు అవి ఇవి ఉన్నాయని చెప్పేసి ఇంకా మేము అటు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాము. ఈసారి అయితే మేము కోడిని కోయలేదు, ఏదైనా ఒక సండే కోద్దామని అనుకున్నాము. ఇప్పుడు మేము నాన్ వెజ్ తినట్లేదని చెప్పేసి కోయట్లేదు. మళ్ళీ మేము తినేటప్పుడు ఏదైనా ఒక సండే చూసుకొని మంచిగా అమ్మవారికి పూజ చేసి నైవేద్యం పెట్టి అప్పుడు కోడిని కొద్దామని మొక్కుకున్నాను. ఇంకా అమ్మవారి దర్శనం అనంతరం పులిహోర తినేసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.